ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Cyber crime expert Ghost Vijay గారు ఈరోజు మనతో ఉన్నారు. నమస్తే విజయ్ గారు.
నమస్తే అండి.
నన్ను అమ్మాయిలు వెళ్ళిపోయారంటే ఈ డేటింగ్ యాప్స్ ద్వారా జస్ట్ ఏదో చెప్పి వెళ్ళిపోవడం, ఇన్ఫర్మేషన్ లీక్ అవడం వరకు ఉన్నా, కానీ దీనికి ఆ డెత్స్కి రిలేషన్ ఉందంటారు?
ఉందండి. ఇప్పుడు మీ ఎందుకు తెలియదు అని అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఈ బిగ్ బాస్ లాంటికి బిగ్ బాస్ లాంటి సీరియల్ లేదంటే ఇంకో ఇంకో సీరియల్స్కి స్టిక్ అయ్యి రీల్స్ చూసుకుంటా అడ్డమైన చెత్త అంతా చూసుకుంటా ఉంటే ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలు ఎలా తెలుస్తాయి చెప్పండి సొసైటీకి? అంటే జనం గురించి చెప్తున్నాను. జనానికి ఎందుకు తెలియదు అని అంటే ఇందుకే తెలియదు. అడ్డమైన చెత్త అంతా చూస్తున్నారు, అడ్డమైన కంటెంట్లో పడిపోతున్నారు, అనవసరమైన ఈ యొక్క దరిద్రాలన్నీ చూసుకుంటా మెయిన్ మెయిన్ పాయింట్స్, మెయిన్ ఇష్యూస్ని, మెయిన్ ఇట్లా సొసైటీలో జరిగేటువంటి క్రైమ్స్ని తెలియకుండా పోతున్నాయి.
ఆ పేపర్ అందరు చదవరు కదా.
మేము చదవట్లే పేపర్ కాబట్టి అసలు తెలుసుకోవాలి కదా ఏం జరుగుతుంది ఏంటని. డేటింగ్ యాప్స్లో ఇదేనండి, అక్రమ సంబంధాలు ఎక్కువ అయిపోయినాయి.
డేటింగ్ యాప్స్ వల్ల అమ్మాయిలు చనిపోయే వరకు వెళ్తున్నారు.
చనిపోయే వరకు వెళ్తుంది. వాళ్ళ యొక్క ఆర్గాన్స్ని తీసి అమ్ముకుంటున్నారు.
అఫీషియల్గా ఎయిట్ థౌసండ్ అన్నారా మిస్సింగ్? అఫీషియల్ అంటే అన్అఫీషియల్గా?
అఫీషియల్గా అఫీషియల్గా ఎయిట్ థౌసండ్ పీపుల్ వేరు వేరు పోలీస్ స్టేషన్స్లో ఎన్సీఆర్ రీజన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మిస్సింగ్. ఒకటి రెండు కాదండి, ఒక వంద మంది అంటే అనుకోవచ్చు. మొత్తం కూడా డేటింగ్ యాప్స్ ద్వారానే ఒక్కొక్కళ్ళని మాయం చేస్తున్నారు. హైదరాబాద్లో కూడా చాలా, ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్రాలో కూడా సరిగ్గా ఎవరికి పోలీసులకి తెలియదో తెలుసో నాకు అర్థం కావట్లేదు. చాలా మటుకి డేటింగ్ యాప్ల ద్వారా మిస్ అవుతున్న అమ్మాయిలు అందరూ ఏమనుకుంటున్నారంటే ఎవరితోనో ఒక అబ్బాయితో కలిసి వెళ్ళిపోయిందిలే, పెళ్లి చేసుకుని ఎక్కడో ఒకడ సుఖంగా ఉందలే
పైగా ఇంకో పాయింట్ ఏంటంటే పరువు అని ఒక కాన్సెప్ట్ పేరెంట్స్ ఏంటి పోతే పోని నా కూతురే లేదనుకుంటా అనే పాయింట్ వల్ల అనే
అనుకుంటున్నారు. కానీ ఆ అమ్మాయి బతికుందా లేదా అనేది చాలామందికి తెలీదు. చాలా మిస్సింగ్ కేసులు నమోదవుతున్నాయి. చాలామందిని ఇది కంపైల్ చేసి చూడాల్సింది ఏంటంటే ప్రతి కేసులో వీళ్ళు వాడిన ఫోన్లో ఏమేమి ఇన్స్టాల్ చేస్తున్నారు. ఇంతకుముందు ప్రతి ఒక్క మిస్సింగ్ కంప్లైంట్కి ఏం చేస్తారు, ఫస్ట్ సిడిఆర్ తీస్తారు, కాల్ డేటా రికార్డు. తర్వాత అమ్మాయి లొకేషన్ తీయడానికి ట్రై చేస్తారు.
ట్రేస్ చేస్తారు.
అంతే తప్పితే డీటెయిల్డ్గా ఎవరూ వెళ్ళట్లేదు. అసలు ఈ యొక్క ఫోన్లో ఈ యొక్క అమ్మాయి ఈ యొక్క ఈ యొక్క ఐపీ అడ్రస్లో ఏమేమి ఇన్స్టాల్ చేస్తున్నారు అనే కోణంలో ఎవరు ఆలోచించట్లేదు.
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్తుంది కరెక్టే. పోలీసుల్ని మాత్రమే నమ్ముకుని అన్నీ చేయాలంటే అవ్వదు కాబట్టి ఒక కామన్ పర్సన్, ఒక ఉమెన్, పిల్లలు, ఫీమేల్ ఉన్న అమ్మాయిలు ఇంట్లో ఏం చేస్తారని అబ్జర్వేషన్ చేసుకోవడం కోసం what is the steps to follow?
ఏం దాని స్టెప్స్ సి నేను
అంటే ఒక యాపా లేకపోతే జస్ట్ వాళ్ళ ఫోన్లు చెక్ చేయడం అనేది దానికి కాకుండా ఏమైనా ఉందంటారా అట్లా ఆప్షన్?
సి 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 నేనేమంటానంటే అండి, ఏది ఒక ఒక ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏం చేయాలి అనేది కదా
ఒక యాప్ ద్వారా ఉమెన్ తెలుసుకోవాలి కదా ఇంట్లో పిల్లలు లైక్ ఏం చూస్తున్నారు అంత ఐడియా లేనప్పుడు కామన్ ఉమెన్
మేడం. నేను ఒకటి చెప్తున్నా మేడం, ఎవరో వచ్చి మనల్ని ఎడ్యుకేట్ చేయక్కర్లేదు మేడం. నేనేమంటా, ఒక మనం మోసపోకుండా ఉండటానికి ప్రతి ఒక్క జనానికి అందరూ అడుగుతారు నన్ను, ఏమనంటే ప్రజలకు ఏమైనా సందేశం ఇవ్వండి. నేను సందేశాలు ఇవ్వటానికి రాలేదు మేడం. నేను ఎవరికి సందేశాలు ఇవ్వను. ఒక ఎస్ఓపి ఉండదు, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. మీరు ఈ విధంగానే మోసపోతారు.
ఈ విధంగానే ఒక దొంగోడు మీ ఇంట్లోకి దొరబడతాడు.
Yes, that's true. చెప్పలేం.
ఈ విధంగానే మీ యొ- మీ- మీ యొక్క మానాన్ని దో దోచేస్తారు. ఈ విధంగా మీ యొక్క ఆర్గాన్స్ అమ్ముకుంటారనే ప్రపంచంలో ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఎవడో ఒకడు మోసం చేయడానికి ప్రయత్నిస్తాడు. ప్రపంచంలో ఎవడో ఒకడు ఏదో విధంగా మీరు ఏదో ఒక ప్రమాదానికి గురవుతారు. సో మీకు మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు ఇలా ఉండాలి, అలా ఉండాలి కదా. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయి ఉంది. దీనికంటూ ఓ ప్రొసీజర్ లేదు. మీకు మీరే ఏది ఏది మీకు డేంజరు, ఏది మంచి, ఏది చెడు కనీసం మీకు తెలుసుకోలేని స్థితిలో ఉన్నారా?
ఓకే. కనీసం చాలా మందికి అసలు ఈ డేటింగ్ యాప్స్ అని ఏదో నేను స్క్రోల్ చేయబట్టి నాకు వచ్చింది, లేకపోతే నాకు నిజంగా తెలియదు.
హ్మ్. ఆ!
అలానే చాలా మందికి ఈ డేటింగ్ యాప్స్ వల్ల ఇలా జరుగుతుంది అనేది పెద్ద యాప్ వరకు చూస్తారు, బట్ దాని నెక్స్ట్ ప్రాసెస్ ఏం జరుగుతుంది ప్రాసెస్ కానీ.
తెలి తెలియపోవటం ఏంటి మేడం? తెలియపోవటం ఏంటి? నేను ఇందాక అదే కదా!
ఆ.
నేను ఇందాక అదే కదా మీతో అన్నది. కాస్త బుద్ధి, సిగ్గు, శరం అనేవి ఉంటాయి కదా!
ఉమ్.
బేసిక్‌గా చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి, చిన్నప్పుడు చదువుకున్నా చదువుకోకపోయినా ఒక ఒక సరి సరైన ఫ్యామిలీలో పుట్టినప్పుడు, తల్లిదండ్రులు సరైనోళ్ళైతే గనక, సరైనోళ్ళు గు సరైన వాళ్ళు అంటే సరైన ఫ్యామిలీల గురించే చెప్తున్నా. నా ఇష్టం వచ్చినట్టు బతుకుతా, నేను రోడ్డు మీద ఎట్టైనా తిరుగుతా, ఎట్టైనా ఇడిసి తిరుగుతా, ఆళ్ళ గురించి మాట్లాడట్లా నేను. సరైన ఫ్యామిలీ మీరు అడిగారు కదా! ఒక పర్ఫెక్ట్ ఫ్యామిలీ, ఒక మంచి ఫ్యామిలీ, ప్రశాంతంగా బతకాలి, ఈ డేటింగ్ యాప్స్ దూరంగా ఉండాలి.
ఉమ్. ఆ, ఎస్, అవును.
లే ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క దరిద్రానికి దూరంగా ఉండాలంటున్నా. అది ఎవడో వచ్చి చెబితే కాదు, మీకు అర్థం అవ్వాలి. దీనికి నేను దూరంగా ఉండాలి. ఇది కరెక్ట్‌గా లేదు.
ఉమ్. ఉమ్.
నేను పెళ్లి చేసుకొని నేను పిల్ల పాపలతో సరిగ్గా ఉండి, లేదంటే నేను చదువుకుంటున్నాను. నాకు మా మా తల్లిదండ్రులు ఏదో పె పెళ్లి చేస్తారు. లేదనంటే నేను మంచి అబ్బాయిని చూజ్ చేసుకోవాలనుకుంటే దాని విధానాలు వేరే ఉంటాయి.
ఉమ్.
చూసి, ప్రేమించి చేసుకోవడం వేరు. ఏదన్నా తెలిసి తెలిసినోడినో లేదా నీ ఎదురుగా ఉన్నోడినో అది వేరు.
ఉమ్.
ఎవడో తెలీదు, వాడు అవతల ఉంది.
ఆ.
అన్‌ఐడెంటిఫైడ్. వాడి ఫోటోనో కాదో తెలీదు. వాడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు. వాడు ఆరిజిన్ తెలీదు. వాడు రోహింగ్యా రోహింగ్యాలా బంగ్లాదేశ్ నుంచి వె వెస్ట్ బెంగాల్‌లో బ ఏది ఇక్కడ ఏసుకొని ఇక్కడ పేరు మార్చుకొని ఉంటున్నాడా? ఎక్కడి నుంచి వేరే వేరే కంట్రీ నుంచి వచ్చినోడా? నేపాలోడా? ఎవడో తెలీదు నీకు.
మేమేదో అప్డేట్ అవుతున్నాం అనే ఫీలింగ్ లో ఉన్నారు, కానీ కంప్లీట్ గా ఇది వాళ్ళని స్పాయిల్ చేయడానికి.
ఆ! ఆ! కొరి కొరియన్ డ్రామాలు చూసి, కొరియన్ డ్రామాలు చూసి నాకు అందరూ ఇంతకుముందు మా చెప్తున్నా.
ఉమ్.
ఇంతకుముందు మా మా సిస్టర్ ఉండేది. మా సిస్టర్ ఏంటి, అక్క నాన్న ఎలాంటి అబ్బాయి నీకు కావాలి అక్క అని చిన్నప్పుడు మేము అట్లా మాట్లాడి, నీకు ఎలాంటి అబ్బాయి చెప్పు నేను తీసుకొని వస్తాను. నాకు మహేష్ బాబు లాగా ఉండాలిరా అని.
ఉమ్.
ఊరికే సరదాగా.
అవును అవును.
నాకు మహేష్ బాబులా, ఇప్పుడు మా బావ మహేష్ బాబు కాదు, ఏది కాదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా.
<laughs> Okay అనుకుంటారు.
ఆ! So he is a good guy దొరికాడు, అది వేరు.
ఉమ్.
She is happy.
um.
చాలా సంతోషంగా ఉంది ఆవిడ.
ఉమ్.
బట్ ఈ నెక్స్ట్ జనరేషన్ కొరియన్ డ్రామా చూసిన తర్వాత మహేష్ బాబు కంటే బాగుంటారు వాళ్ళు. వీళ్ళలాగా ఉండాలి. వాళ్ళు ఇండియాలో దొరకరు.
పాపం చాలా మంది చాలా ఎన్ని మీమ్స్ వచ్చాయి, అబ్బాయి అమ్మాయి ఎవరు, అప్పుడు అది హీరోయిన్ అనుకున్నా, హీరోయిన్ కదా హీరోనా లైక్ చాలా సో ఫన్నీగా కూడా మాట్లాడుతున్నారు.
హ్మ్. ఆ! ఆ! ఈ కొరియన్ డ్రామా హ్మ్.
బట్
కొరియన్ డ్రామా చూసేసరికి నాకొచ్చే హస్బెండ్ ఇలా ఉండాలి. ఇలా పిచ్చోడిలాగా త గోడలకేయాల్సిన సున్నం రంగులు తలకేసుకొని తిరిగేవాడే కావాలి. చెప్తున్నా కదా! కుక్కలకేసి చైన్‌లు మెడలో ఏసుకొని తిరిగేవాడే కావాలని చెప్పి వాళ్ళు ఎక్కడ ఎతుకుతారు ఇంకా? డేటింగ్ వెబ్‌సైట్‌లోనే ఎతుకుతారు. అలాంటి వాళ్ళు అక్కడే దొరుకుతారు.
కరెక్టే మీరు మాట్లాడుతుంది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఈ కే కల్చర్ అనేది ఇండియాలో బాగానే యువతని పట్టి పీడిస్తుందని చెప్పాలి ఒక రకంగా.
హ్మ్. యాహ్! యాహ్!
వాళ్ళకి తెలియదు, ఏదో జస్ట్ మన హీరో ఫ్యాన్ ఎలాగో వాళ్ళకి ఫ్యాన్ అనే ఫీల్ అవుతున్నారు.
ఆ! సో సో ఎన్ని రోజులు లాస్ట్ అవుద్ది మ్యారేజ్?
Nothing but five four months five months అంతే. కనీసం వన్ ఇయర్ కూడా కాదు.
హ్మ్.
సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కే డైవర్స్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. వన్ సరే ఆ డైవర్స్లు గోల దరిద్రం వాళ్ళు ఎట్టబోతే నాకు ఎందుకు, కానీ మామూలుగా చెప్పేది ఏంటంటే మీరు ఇట్లా మంచిగా బతకాలి అనుకుంటే దీనికి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏం లేదు, మీరు ఇట్లా మోసపోతారని జాగ్రత్తగా ఉండాలి అంతే. ఒకటే ఒకటే లైన్, వన్ లైన్ ఆన్సర్ ఏంటంటే
ఈ లైన్ ఫాలో అవుతే ఎటైతే ఎతకాల్సిన అవసరం లేదు.
ఏ ప్రాబ్లంకైనా ఒకటే వన్ లైన్ ఆన్సర్, జాగ్రత్తగా ఉండాలి అంతే.
హ్మ్.
That is the answer. జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలియదా ఏం చూస్తున్నారో, మీకు తెలీదా ఏమి ఏమి గ్రాస్ప్ చేస్తున్నారు, మీకు తెలీదా దరిద్రమైన కంటెంట్ అని, మీకు తెలీదా డబుల్ మీనింగ్లని, మీకు తెలీదా డేటింగ్ వెబ్సైట్లోకి వెళ్తే ఏమే మీరు ఏ ఇంటెన్షన్స్ పెట్టుకొని వెళ్తున్నారు.
నిజంగా. హ్మ్. హ్మ్.
సెక్స్ బిఫోర్ మ్యారేజ్ అనే సబ్జెక్టు ఏదో ఇంకో పెద్ద పెద్ద హీరోయిన్లు, సమంత లాంటి హీరోయిన్లు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే ఏంటి, లేదంటే ఈ అమ్మాయి ఉండేది కదా ఎవరో టెన్నిస్ స్టార్, ఆవిడ కూడా ఉందా it's okay అన్నట్టుగా ఒకప్పుడు.
హ్మ్. అవును. జ్వాల గుప్తా జ్వాలనా?
జ్వాలా గుప్తా ఉంది, ఇట్లా కొంతమంది ఉన్నారు.
హ్మ్.
ఇట్లా వీళ్ళు వీళ్ళు కొంతమంది, ఆవిడ జ్వాలా గుప్తా అని కన్ఫామ్గా నాకు తెలియదు కానీ మా టెన్నిస్ స్టార్ ఆవిడ సానియా మీర్జా కూడా ఉన్నట్టుంది, ఎవరో ఉన్నారు.
ఎవరో ఒక టెన్నిస్ స్టార్ అయితే అన్నారు. ఆ! ఆ! ఓకే. ఓకే.
ఇలాంటి వాళ్ళంతా స్టేట్మెంట్లు చేసి వాళ్ళని వీళ్ళు తీసుకుని అయితే ఏంటి, తల్లిదండ్రులు కవరేజ్ తగ్గిపోయిందండి, జీరో. వాళ్ళని కూడా పట్టించుకోవట్లేదు ఎవరు. ఇది డైరెక్ట్గా ఎవరిని మాట్లాడుతున్నాం మనం డేటింగ్ యాప్స్లో? The main in important ingredient ఎవరు డేటింగ్ వెబ్సైట్లో, డేటింగ్ యాప్ల్లో
సెలబ్రిటీ. సెలబ్రిటీసా?
డేటింగ్ యాప్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఆడవాళ్ళు.
ఓకే.
అదేనా, వాళ్ళే వచ్చేది, వాళ్ళ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏంటంటే ఫ్రీ మెంబర్షిప్స్.
అవును.
అబ్బాయిలు మాట్లాడితే వాళ్ళ దగ్గర డబ్బులు వీడు తీసుకుంటాడు, సగం కమిషన్ అమ్మాయికి ఇవ్వడం. చూడండి, మీకు తెలీదా ఇప్పుడు ప్రొసీజర్ ఏంటంటే డేటింగ్ యాప్లు డేటింగ్ యాప్ల ప్రొసీజర్ ఏంటంటే అవతల కొంతమంది ఆడవాళ్ళని చూస్ చేసుకుంటున్నారు.
ఓహ్! ఏ ఒకసారి క్లియర్‌గా చెప్పండి. ఇప్పుడు నేనెప్పుడు ఎంటర్ అవ్వలేదు. యాహ్! సారీ. హ్మ్.
ఒక డేటింగ్ వెబ్సైట్లోనేమో చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబాలు, లేదంటే చిన్న చిన్న పూర్ పీపుల్ ఉంటారు కదా, బాగా పూర్ పీపుల్, బాగా డబ్బు లేని వాళ్ళు, బాగా ఇబ్బందులు పడేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తారనమాట, మీరు ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు మీరు ఇట్లా ఇట్లా మాట్లాడి ఎక్కువసేపు వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడితే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయని.
అప్పుడే ఫోన్ కొనుక్కున్న వాళ్ళని చెప్తే సరిపోతదని. ఓకే. హ్మ్.
ప్రతి నిమిషానికి
విజయ్ గారు ఎక్కువ సేపు మాట్లాడితే ఎక్కువ డబ్బులొస్తాయా?
నిజం ఎక్కువ డబ్బులు వస్తాయి. అవును. So ఇట్లాంటి సిస్టమ్ ఒకటి పెట్టారు.
okay. హ్మ్.
ఆ ఆ సిస్టంలో వీళ్ళు ఏం చేస్తారు, మగవాళ్ళు ఫోన్ చేసినప్పుడు ర్యాండమ్గా ఒక ఆవిడకి కనెక్ట్ అయ్యింది. ఇట్లా కొన్ని వందల మందిని హైర్ చేసుకున్నాయి అనమాట డేటింగ్ వెబ్సైట్లు.
హ్మ్.
కొన్ని వందల మందిని హైర్ చేసుకున్నాయి. వీళ్ళు ఫోన్ చేయగానే మగవాళ్ళు డబ్బులు వేస్తారు, దానిలో వెయ్యో పదిహేను వందలో ఎంతో వేసుకొని కాల్ చేస్తారు. చేసినప్పుడు ఒక ఒక ఆడావిడికి వెళ్ళిద్ది, ఆవిడ థర్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ ఉంటుంది ఆవిడకి. ఆవిడ మాట్లాడుతూ ఉంటుంది అనమాట, ఇంకేంటి కవర్లు, మీరు ఎలా, మీ జీవితం ఏంటి, ఈ సోదంతా అడుగుతూ ఉంటుంది అనమాట. వీడు మాట్లాడుతూ ఉంటాడు, వీడేదో ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు, ఆవిడేదో కొంచెం అట్లా లీనియ లీనియన్స్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ కాన్వర్జేషన్ ఎక్కువసేపు జరుగుద్ది. తర్వాత ఈ పదిహేను వందలు పది పది నిమిషాల్లో అయిపోతాయి.
హ్మ్.
ఆవిడతో ఇంకేసి ఎక్కువసేపు మాట్లాడి ఇంకో పదిహేను వందలు వేస్తాడు, ఇంకో రెండు వేలు వేస్తాడు. అట్లా వీడి డబ్బులు కోల్పోతున్నాడు.
ఓకే.
దాంట్లో వచ్చిన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయ్యిలో ఒక రెండు వందల యాభై రెండు వందల రూపాయలు ఆమె మాట్లాడినందుకు ఆవిడకి ఇస్తారనమాట.
ఓకే. డేటింగ్ యాప్స్‌లోనేనా?
డేటింగ్ యాప్స్లో జరిగేది.
సో ఓకే, ఇలా చేస్తున్నారు. ఇవే డేటాను లీక్ చేస్తున్నారు బయటికి. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఒకవేళ అమ్మాయిలు ఉన్నారనుకోండి, ఎవరు
సో ఇదంతా dating app through call, separate normal కాల్కి దానికి సంబంధం లేదు.
call
డేటింగ్ యాప్లోనే కాల్, అమౌంట్ వేసి మాట్లాడుకోవాలి.
సంబంధం లేదు, డేటింగ్
చిన్నప్పుడు రూపాయి కాయిన్ ఇస్తే వన్ మినిట్ వచ్చినట్టు వీళ్ళు పదిహేను వందలు వేసి ఆ పది నిమిషాలే మాట్లాడతారు.
అలా మాట్లాడుకోవాలి, అది ప్రొసీజర్. కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి, దాంట్లో డబ్బులు కట్టాలి, ఇద్దరు డబ్బులు కట్టాలి, ఇద్దరు కాన్వర్జేషన్ చేసుకుంటారు, అంతా జరుగుద్ది.
ఓకే,
ఆ ఫొటోస్ అవన్నీ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఈ ఫోటోలు కానీ ఈ యొక్క డేటా లీక్ అయిపోద్ది. ఎవడో ఒకడు స్కామర్ ఫోన్ చేస్తాడు వీళ్ళకి, ఎవరు ఈ అమ్మాయికి చేస్తాడు. అబ్బాయి దగ్గర నుంచి ఏమొస్తాడు, బూడిద తప్పితే ఏమి రాదు. అమ్మాయికి చేస్తాడు, చేసి నీ తాలూకు ఫొటోస్ ఉన్నాయి, నీ నీకు సంబంధించి చాట్లు ఉన్నాయి అని అంటారు. అన్న తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ కొన్ని బ్లాక్మెయిలింగ్ బ్లాక్మెయిలింగ్ తర్వాత అమ్మాయిని ఏమంటారంటే నువ్వు ఎక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, వాడి దగ్గరికి వెళ్ళు, వీడి దగ్గరికి వెళ్ళు అని అంటారు.
నెక్స్ట్ స్టెప్ ఇది బ్లాక్ మెయిలింగ్ స్టేజ్కి వచ్చేసారు వీళ్ళు, ఎంటర్ అయిపోయారు.
ఆ అమ్మాయి వెళ్ళాలి. దాని నుంచి ఈ యొక్క మాఫియా డబ్బులు గుంజుకుంటుంది. రెండు, ఈ అమ్మాయినే డబ్బులు అడుగుతారు, పది లక్షలు ఇవని. ఇవ్వకపోతే చచ్చిపోయిన దాకా ఈ అమ్మాయిని బెదిరుస్తూ బెదిరిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆ అమ్మాయి ఎందుకు బెదురుతుంది, దానిలో ఎంతో
వీడియోస్ పర్సనల్ డేటా ఉంది కాబట్టి.
ఎంతో కొంత నిజం ఉంది కాబట్టి, ఆ అమ్మాయి చాట్ చేసింది కాబట్టి ఆ యొక్క డేటాని అమ్మాయికే చూపించి బెదిరిస్తారు. ఆ యొక్క డేటాని బయటికి అమ్ముకుంటారు. స్కామర్ల అమ్మాయిని బెదిరిస్తారు. ఎట్ ఎట్లాంటి జీవితం అయిపోతుంది ఆ అమ్మాయిది?
ఇంకేముంది జీవితం అక్కడ,
డబ్బు లేకపోతే ఆ అమ్మాయిని ఎక్కడో ఒకడికి వెళ్ళి నువ్వు పడుకో అని చెప్తున్నారు,
ఆప్షన్స్ కూడా వీళ్ళే ఇస్తారు.
ఇస్తారు, వీళ్ళే చెప్తారు. మీరు పైన పైన చూసుకుంటే స్కామర్స్ అందరూ ఒకటే, అంతా సెంట్రలైజ్డ్ అయింది. ఇల్లీగల్ బెట్టింగ్ కానివ్వండి, Dating apps కానివ్వండి, మూవీ రూల్స్ లేదంటే ఐబొమ్మ ఈ యొక్క ఫిలిమ్స్ ఏవైతే రిలీజ్ అవుతున్నాయి, ఇల్లీగల్ వెబ్సైట్లు కానివ్వండి, ఈ యొక్క సిబిఐ ఈడీ అంటూ మోసం చేస్తున్న స్కాములు చేస్తున్న స్కామర్లు కానివ్వండి, అంతా మాఫియా ఒకటే.
ఓ ఓకే,
ఆ మాఫియానే లోన్ యాప్లు కానివ్వండి, అంతా ఒకటే, ఒకటే మాఫియా. మీకు అర్థమైందా? పైన అందరూ ఒకటే,
మీరు చెప్తున్న విషయం ఏంటంటే నాకు బ్రెయిన్ చాలా ఫ్రీకింగ్, అంటే అర్థం అంటే ఇప్పుడు జనరల్ గా ప్రతి ఒక్కదానికి కనెక్టింగ్ పాయింట్ అంతా ఒక దగ్గర నుంచి రన్ అవుతుందని మీరు చెప్పాలనుకుంటున్నారు.
అన్ అందరూ ఒకటే, వీళ్ళు పైన టీం ఒకటే,
వాళ్ళంతా టీం ఒకటే, వీళ్ళ సబ్ వేరు. ఎవరైతే నా హెడ్ కొంతమందికి తెలియదు.
కింద
ఇప్పుడు ఒక మెయిన్ చైర్మన్ ఒక ఒక అతను ఉంటారు, నెక్స్ట్ సీఈఓ, ఈ రేంజ్ వీళ్ళ వరకు ఈ గ్రూప్ తెలుస్తారు.
మధ్యలో వదిలేసేసేయండి, పైన ఉన్న చైనీస్ గ్రూప్ మొత్తం ఒకటే మాఫియా.
ఓకే,
మీ యొక్క డేటా లీక్ అయిందని అంటే ఇన్ని విధాలుగా వాడతారు వీళ్ళందరూ, వాడేసుకొని మొత్తం నలిపేస్తారు. అంటే ఇక్కడ మీరు మీ బెదిరించేవాడు బెదిరిస్తుంటాడు, తర్వాత లోన్ యాప్లోడు ఫస్ట్ లోన్ ఇస్తాడు, రెండు వేలు ఇచ్చి లక్ష కట్టాను అంటాడు, ఆడికి లక్ష కడతారు, రెండు లక్షలు కడతారు, అయిపోయింది. తర్వాత ఇంకోటి బెదిరిస్తాడు, ఇంకోటి బెదిరిస్తాడు, ఇంకోటి బెదిరిస్తాడు, మీ చాట్లో ఉన్నాయని బెదిరిస్తాడు. ఇక్కడ ఉన్న అందరూ బెదిరిస్తారు. ఈ డబ్బంతా మళ్ళీ పోయేది అక్కడికి, అందరు పైకే వెళ్తుంది.
చిన్న మొబైల్ యాప్ చేసే విధ్వంసం అండి ఇది.
అన్ని మొబైల్ మొబైల్లో ఉన్న అన్ని యాప్స్ చేసేది ఏంటి? మీ డేటా కలెక్షన్.
అవును.
ప్రతి ఒక్క డేటా, ప్రతి ఒక్క యాప్ మీ డేటా కలెక్షన్ చేస్తుంది.
ప్రతి యాప్, అవును, అది ట్రూ. ఎందుకంటే డేటా ఓకే చేస్తేనే మనకు దానికి యాక్సెస్ వస్తుంది యాప్కి.
ఇప్పుడు మళ్ళీ మనం వెనక్కి వెళ్తే డేటింగ్ యాప్లు చేసేవి ఇవి. ఇన్ని క్రైమ్స్ జరుగుతున్నాయి, ఇవన్నీ పై ఎత్తులో పైన జరుగుతూ ఉంటే మనం ఇంకా కిందే ఉన్నాం. ఇంకా పూర్తిగా అసలు నేను చెప్పింది అంతా ఏంటి, అవుట్ ఆఫ్ నాలెడ్జ్ ప్రజలకి. ప్రజలకి చెప్పినా కూడా అర్థం కాదు, వంద సార్లు చెప్పినా కూడా దాంట్లో పోమాకండి పోమాకండి.
అవును. సీరియస్లీ వెళ్తే వెళ్తే ఏమవుతుంది అనే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఏమవుతుంది కాదండి,
సో ఏమవుతుంది అనేది చూస్తే ఏం లేదు, వాళ్ళ లైఫ్ ఇంకా కంప్లీట్గా లాక్.
మీరు మీకు చెప్పిన మీరు నేను పిచ్చోళ్ళం ఇక్కడ. నేను చెప్తున్నానండి, ప్రజలు చాలా తెలియగలవాళ్ళు, ఓకేనా? ప్రజలకు మోసపోతామని చెప్పి తెలుసు, ఓకేనా? ప్రజలు ప్రజలు మోసపోతామని తెలిసినా కూడా వాళ్ళు వెళ్తారు. ఎందుకనంటే నేనేమో ముందు వెళ్తుంది, ముందు ఫస్ట్ మనకు డబ్బులు వచ్చేస్తే తర్వాత వెళ్ళిపోదాం పక్కకి అంటే ఇప్పుడే స్టార్ట్ అయ్యి ఉంటుంది ఈ స్కాము, మనం కొట్టేద్దాం ఎంతో కొంత మనకు ప్రాఫిట్ వచ్చింది కదా అని పోతారు. అది ఏ స్టేజ్లో ఉందో తెలియదు, ఓకేనా?
Yes, that's true, that's true. అవును.
మనం పిచ్చోళ్ళం అలా చెప్తుంది, మనం ఏదో ఎడ్యుకేట్ అవ్వట్లేదు అనుకుంటున్నాం.
కరెక్టే, అది కూడా కరెక్టే, <laughs> కరెక్టే.
ప్రతి ఒక్క స్కామ్ అని తెలుసండి, స్కామ్ అని తెలుసు వాళ్ళకి
ఎవడు రూపాయి ఊరికే ఇవ్వడు కదా అనేది పాయింట్ వాళ్ళకి ఐడియా, మినిమం నాలెడ్జ్ కదా అది.
తెలుసు. ఎందుకు యాభై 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 సంవత్సరాలు నలభై సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఉన్నాయి ఈ మల్టీ లెవెల్ స్కాములు. మల్టీ లెవెల్ స్కాములు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నాయి. అప్పట్లో వంద ఒకరిని వంద మందిని చేర్పించండి, వంద మంది వెయ్యి మందిని చేర్పించమని చెప్పి రూపాయలు మారిన మ్యాటర్ అర్థం అవుద్దిగా.
Yes yes yes.
అయినా కూడా ఎందుకు మోసపోతున్నారు? అత్యాస. At the same time dating apps, dating apps కూడా అంతే, ప్రతిదీ తెలుసు వాళ్ళకి.
బట్ ఇప్పుడు కొత్తగా మార్గం అయితే ఈ Dating apps ద్వారా ఇంత విధ్వంసం జరుగుతుంది అనేది మాత్రం
లస్ట్ లస్ట్ ఎలాంటి లస్ట్ అంటే పబ్లిక్గా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేని, డేటింగ్ యాప్లో ఏం చేసినా ఎవడో చూడడానికి ఉంటున్నారు వాళ్ళు,
సీక్రెట్ అనుకుంటున్నారు. కానీ అది ఇక్కడ పేరెంట్స్ ఇద్దరికో నలుగురికో తెలియాల్సిన, ఒక పది మందికి చుట్టుపక్కల ఫ్యామిలీకి తెలియాల్సిన విషయం నీ ప్రపంచం మొత్తం నీ డేటా స్ప్రెడ్ అవుతుంది అనేది ఎవరికి తెలియట్లేదు.
సీక్రెట్ అని అనుకుంటున్నారు వాళ్ళు, ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే
తెలిసినా కూడా మా ఇంటి వరకు వస్తారా? రారు. కానీ నీ ఫోన్లోకి వస్తారు, నిన్నే ట్రాప్ చేస్తారు అనేది
ఇప్పుడు హీరోయిన్లు కూడా డేటింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారు తెలుసా మీకు? ఇది ఒక రోగం మీకు వచ్చింది, ఏది అంటే మీరు ఎవరితో మాట్లాడలేకపోతున్నారా, మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్నారా అంటే వాళ్ళకి వచ్చింది ఎయిడ్స్ ఏం కాదు, ఒంటరిగా ఫీల్, వాళ్ళు ఏం ఫీల్ అవ్వట్లా, వాళ్ళు మాట్లాడుకోవడానికి చాలామంది ఉంటారు. ఇబ్బందికరమైన అయితే కనుక వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, చాలామంది ఉంటారు.
వాళ్ళ లైఫ్ బాగానే ఉంది. కానీ వీళ్ళు the way divide
ఎవడో unidentified పర్సన్తో వచ్చి ఎందుకు చెప్పమంటున్నారు? వాడు ఎవడో తెలియదు, ఎక్కడో ఉంటాడో తెలియదు, వాడితో చెప్పుకోమంటున్నారు డేటింగ్ యాప్లో వచ్చి. ఇది పెద్ద రోగం మీకు వచ్చింది, ఈ రోగానికి క్యూర్ ఏంటంటే మా డేటింగ్ వెబ్సైట్లో వచ్చి ఎవడవుతానో చెప్పుకోండి మీ సోదంతా, ఫ్రెండ్స్కి చెప్పుకోండి, మన బెస్ట్ ఫ్రెండ్స్కి చెప్పుకో ఏదైనా ఇబ్బంది ఉంటే. ఎగ్జాంపుల్ చెప్తున్నా, అన్నీ ఇడిచి ఇదిగో ఈ ఇబ్బంది ఉందని చెప్తాం మనం. ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, చుట్టాలు ఉంటారు, చాలా ఉన్నారు మనకి. వీళ్ళు ఎవ్వరూ లేనట్టుగా ఈ మేమే ఉన్నాం అన్నట్టుగా ఈ డేటింగ్ యాప్స్ వెబ్సైట్లు చెప్తున్నా కదా. మా ఇందాక ఏదో హీరోయిన్ పేరు ఏం థామస్, హ్మ్.
నీ మీద
ఆమె పాట ప్రతి ఎక్కడ లేడీస్‌కి అన్యాయం జరిగినా ఆకాశం తాకే నీ ఆక్రందనలని సాంగ్ పెడతారు.
హ్మ్.
హ్మ్. ఆమె కూడా వచ్చి చెప్తుంది. నైట్ టైం ఖాళీగా ఉండి మీ హస్బెండ్ పడుకుంటే గనక వచ్చి ఇంకొకళ్ళతో మాట్లాడండి అని చెప్పి చెప్తుంది డేటింగ్ యాప్ గురించి.
హ్మ్.
ఫస్ట్ చెప్తున్నా కదా! ఈ యొక్క లైబిలిటీస్ ఇప్పుడున్న కంప్లెయింట్స్‌ని సీరియస్‌గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు కూడా అన్నీ కంపైల్ చేసి డైరెక్టర్ల మీద, చైర్మన్‌ల మీద ఎయ్యాలి. వీళ్ళు వేయట్లేదు.
సో they know సొసైటీలో ఏం జరుగుతుంది.
హ్మ్. ఏం జరుగుతుందని వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏమంటున్నారంటే మీదే తప్పు కదా!
కంప్లెయింట్ వస్తే అప్పుడు చూద్దాం. అండ్ నువ్వెందుకమ్మా అట్లా అని ఫస్ట్ పోలీస్ సిస్టమ్‌లో ఫస్ట్ కౌన్సెలింగ్ అని ఒక చిన్న తప్పున అక్కడితో మేనేజ్ చేసి పంపించడం అని ఒక ఆప్షన్ అయితే జనరల్‌గా ఉంటుంది కదండీ.
హ్మ్. పట్టించుకోరండి పోలీసులు. పట్టించుకోవడం ఆపేశారు. ఇప్పుడు మీరు ఎట్లాంటి తప్పులు చేసి వెళ్ళినా కూడా ఓకే. ఓకే. పట్టించుకోవట్లా. అయితే ఇప్పుడు అటు నుంచి వచ్చిన ప్రాబ్లమ్ ఏంటి చెప్పండి అంటున్నారు. వీళ్ళేం చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు డేటా లీక్ అయిపోయింది. మీకు సంబంధించిన డేటా ఈ యొక్క డేటింగ్ యాప్‌లో లీక్ అయిపోయింది. ఆ డేటా వేరే చోట ఎక్కడ ఎవడో వాడుతున్నాడు. వాడు దొరకడు. ఇక్కడి నుంచే పోయిందంటని ప్రూఫ్ ఉండదు. ఎవడి మీద పెడతారు కేసు? వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పెద్ద చేయరు.
సో ఆప్షనే లేదు.
ఆ! మీ- మీరు ఎందుకు వెళ్ళారు? ఆ ఇల్లీగల్ వెబ్‌సైట్‌లో మీరు ఎందుకు వెళ్ళారు అని అంటారు.
యెస్. యెస్. యెస్.
సో, అందుకని వెనక్కి వెళ్ళిపోవాలి. ఇలాంటి కండిషన్స్ అన్నీ, ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తుంది.